హాయ్ ఫ్రెండ్స్, మష్రూమ్స్ కర్రీ చేయడానికి టమాటాలు, పచ్చి బఠానీ, పాప్కార్న్స్, ఉల్లిగడ్డలు. ఆ తర్వాత ఇదిగోండి మష్రూమ్స్ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత మష్రూమ్స్ వేయాలి. ఆ తర్వాత అన్నీ కలిపి టమాటా, ఉల్లిగడ్డ, బఠానీ అన్నీ కలుపుకొని ఆ తర్వాత పసుపు, ఉప్పు ఇవన్నీ వేసుకొని ఆ తర్వాత మెజర్మెంట్ కప్పుతో ఒక స్పూను వెల్లిపాయ కారం, మెజర్మెంట్ కప్పుతో 2 కప్పులు ఆయిలు, ఒక చిన్న టీ గ్లాస్ వాటరు వేసుకొని మొత్తం కలుపుకొని కుక్కరు స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి కర్రీ ఉడికిపోయింది. డ్రై మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకుంటే మష్రూమ్స్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఆహా.
మీరు కూడా ఇలా తయారు చేసుకొని మీ పిల్లలకి పెట్టుకోండి.
So भी बता।